ఖమ్మం నగరంలో కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్ భూ కబ్జాదారులను మోసిస్తుందని బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షుడు పగడాల నాగరాజు ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో యాభై ఏడవ డివిజన్ రమణగుట్టలో ప్రభుత్వ భూములు కబ్జాపై కాంగ్రెస్ కార్పొరేటర్ భర్త రౌడీ షీటర్ ముస్తఫా బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ భర్త కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముస్తఫాపై నాగరాజు సంచలన ఆరోపణలు చేశారు. ముస్తఫా దొంగ నోట్లు మార్చడానికి చెన్నై నుంచి ఖమ్మం వ్యక్తి అని అన్నారు. బ్లాక్లో టికెట్లు అమ్మిన చరిత్ర ముస్తఫాకు ఉండదన్నారు. ముస్తఫా బాగోత నగర ప్రజలకు అందరికీ తెలుసన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తానని అనేక మందిని మోసం చేసినట్టు ముస్తఫాపై బాధితులు సీఎంకు కూడా ఫిర్యాదు చేశారని చెప్పారు. ఉద్యోగాల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేసి నకిలీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చాడని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో రమణగుట్టలో కమ్యూనిటీ హాల్, గుడి, బడి కోసం భూమి కేటాయించిందని, ఆ భూమిని ముస్తఫా ఇప్పుడు కబ్జా చేస్తూ అమ్ముతున్నాడని నాగరాజు ఆరోపించారు.
జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్కి సంబంధించి స్థలాలను ఏదైతే ప్రభుత్వం ద్వారా రెవెన్యూ ద్వారా మున్సిపాలిటీకి ఆనాడే హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కోసం ఆరు గుంటల భూమి, స్కూల్ కోసం ఏడు గుంటల భూమిని హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రేవ్ యార్డ్ కోసం కూడా రెండు ఎకరాల భూమిని ఆ కాలువ ఎన్ఎస్పి కాలువ పక్కన ఎన్ఎస్పి స్థలంలో ఆ రోజే హ్యాండ్ ఓవర్ చేయించి దాంట్లో ఒక కోటి యాభై లక్షల రూపాయలని అప్పుడు సీఎం ఇచ్చినటువంటి డబ్బుల్లో వంద కోట్లలో కూడా వాటిని ఒక కోటి యాభై లక్షల్ని గ్రాంట్ శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఎలక్షన్లు రావటం, అక్కడ రిజర్వేషన్లు జ బీసీ మహిళ కావటం, నాకు అవకాశం లేకపోవటం, నేను అక్కడ పోటీ చేయకుండా నేను పక్క డివిజన్లో ఇక్కడ పోటీ చేశాం, ఇక్కడ గెలిచాం. మరి ఇప్పుడు అక్కడ ఏదైతే ఎవరైతే ఉన్నారో అక్కడ కార్పొరేటర్గా రఫీదా బేగం భర్త రౌడీ షీటర్ ముస్తఫా ఇప్పుడు ఆ భూములను యథేచ్ఛగా ప్లాట్లు చేసి అమ్మటం మొదలుపెట్టాడు. గత రెండు నెలల నుంచి పని నడుస్తున్నప్పటికీ సరే మేము లెవెల్ చేసి ఏమన్నా అందులో కట్టుబడి ఏమన్నా కట్టిస్తాడేమో స్కూళ్ళు బళ్ళు కమ్యూనిటీ హాల్ అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఏమవుతుందంటే వాటన్నిటిని కూడా అమ్మేయటం మొదలుపెట్టిండు. బాజాప్తుగా మొన్న మీడియా మిత్రులు కూడా చూశారు, బేస్ మట్టాలు కూడా కడతా ఉన్నారు. దానికి సంబంధించి ఆర్డీఓ గారు పోయారు, క్షుణ్ణంగా పరిశీలించారు, సర్వే చేశారు. ఇది పక్కా అరవై నాలుగు సర్వే నెంబర్, ఇది ప్రభుత్వ భూమి, ఖచ్చితంగా ఆ బేస్ మట్టాలన్నింటినీ కూలగొట్టండి, మొత్తం కూలగొట్టి డంప్ యార్డ్లో పోయండి, వాటిని ప్రొటెక్ట్ చేయండి, చుట్టూ ఫెన్సింగ్ వేయండి అని కూడా చెప్పెళ్ళింది.
ఇక ఈ కబ్జా భాగోతం ఆయన చేసినటువంటి ఈ కబ్జాలు బయటపడంగానే ఆక్రోశం తట్టుకోలేక మతి చెలించి ఏం చేయాలో అర్థం కాక నిన్న పత్రికా మిత్రులందరినీ అక్కడికి పిలిచి ఆ ఇష్యూ జరిగింది ఒక్కాడైతే వాళ్ళని మా కొంతమందితో మాట్లాడించింది ఒక్కాడ. ఈ ఇష్యూ జరిగిన కాడ ఎవరెవరయ్యా అంటే రామ్మూర్తి గారి ఇల్లు అక్కడే ఉంటుంది, పరశురాం గారి ఇల్లు అక్కడే ఉంటుంది, రాజు గారి ఇల్లు అక్కడే ఉంటుంది, ఈరబాబు గారి ఇల్లు అక్కడే.
నమస్కారం అండి. నా పేరు కొప్పుల దుర్గా భవాని. మా అమ్మగారి పేరు కొప్పుల రాంబాయి, మా నాన్నగారి పేరు కొప్పుల నరసయ్య. మమ్మల్ని పోషించడానికి మా అమ్మ ముస్తఫా గారింట్లో పాసి పని చేసిందండి. ఆమెకి రెండు వేల పదమూడులో కొంత డబ్బు అవసరం ఉందని అనేసి అడగబోతే, నీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నాయా, ఇంటి దస్తావేజులు ఏమన్నా ఉన్నాయా, నాకు తెచ్చి అక్క, నేను నీకు పైసలు ఇప్పిస్తానని అనేసి అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడారు, ముస్తాఫా హనీఫా. తీసుకుపోయి ఇచ్చినందుకు అమ్మ ఎంతైతే తీసుకుందో వన్ ఇయర్ అయినాకనే అమ్మ మొత్తం వడ్డీతో సహా వాళ్ళకి మొత్తం డబ్బులు ఇచ్చేసిందండి. తర్వాత ఏం జరిగిందంటే, ఈ డబ్బులన్నీ తీసుకున్నాక కూడా ఆయన ఫస్ట్ ఎలక్షన్లో నిల్చోవాలా అని అనేసి మళ్ళా మా ప్రాపర్టీ కాగితాలే వాళ్ళ దగ్గర ఉంచి వాళ్ళ దగ్గర ఎనిమిది లక్షలు తీసుకొని మమ్మల్ని మోసం చేయడం జరిగింది. తీరా మేము కాగితాలు అడగడానికి పోతే, ఇప్పుడు లేవు, రెండు రోజులు ఆగక్క, రెండు రోజులు ఆగినాక ఇస్తాం మేము, నీకంతకు నమ్మకం లేకపోతే నేను కోరి పట్టిన సూర్యాపేటలో కోరి పట్టిన కోరి అయ్యాక నిమ్మపండు తోట ఉంది, అది మీ పేరు మీద రాసిస్తక్క అని దొంగ అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసిండు. అంతకంటే మేము ఎస్సీలం కాబట్టి అంత చాలా అంటే చాలా మేము మోసపోయి ఉన్నాం సార్. ఇప్పుడు ఆ ప్రాపర్టీలో మేము మా మా అమ్మగారి ఇల్లు కనుక మేమున్న హక్కుదారులం కనుక నా ఇల్లు నేను కిరాయికి ఇచ్చుకొని బతుకుతున్నా. నెలకి మూడు వేలు రెండు వేలు వస్తాయి. ఆ కిరాయికి ఉన్న వాళ్ళని కూడా బెదిరించడం చేస్తున్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోండి బెదిరించి మన స్టేషన్ దగ్గర కూడా తీసుకుపోయారు సార్. అక్కడికి పోయినా కూడా ఇది మాది సార్, మీరైతే ఇందులోకి రావద్దు, ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడండి, ఇదైతే మా ప్రాపర్టీ, మీరు రా వచ్చే ఇబ్బంది, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రానికి బాగోదు అని అనేసి నేను నేను మాట్లాడటం, మా వదిన, మా అన్నయ్య చనిపోయిండు, మా వదిన భార్య, చిన్న అబ్బాయి, మా అల్లుడు, మేమందరం కలిసి వాళ్ళతో మాట్లాడటం జరిగిందండి. మాది అపార్ట్ మాది మూడంతస్తుల బిల్డింగు వీళ్ళది అని అనేసి మా ఇల్లు అమ్మ అమ్మడానికి పెట్టారు సార్.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల పదహారు టైంలో నేను ముస్తాఫాతో పాటే తిరిగాను ఎలక్షన్ టైంలో కూడా. ఎలక్షన్ అయిపోయిన తదనంతరము అప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంపీగా ఉన్నారు కాబట్టి నీకు రైల్వే జాబ్ ఇప్పిస్తా మంత్రి గారితో చెప్పేసి అని నా దగ్గర మూడు లక్షల రూపాయలు తీసుకొని అటు ఎంపీ గారి దగ్గరికి ఇటు అటు ఇటు తిప్పి నాకు లక్ష అరవై రూపాయలు అరవై వేల రూపాయలు తిరిగి ఇచ్చాడు. కానీ ఇంకా లక్ష రూపాయలు చిల్లరకు తిరిగి ఇవ్వాలి, బాగా ఇబ్బంది పెడుతుండు, వేరే బాధిత మహిళతో నా మీద ఒత్తిడి తీసుకొస్తాడు.
ఎంత తిరిగినప్పటికి కూడా ఇవ్వట్లేదు. మేము చాలా ఆర్థిక సమస్యలతో నష్టపోయి ఉన్నాను ఆయన వల్ల. ఎలక్షన్లో తిరిగాము, మళ్ళా డబ్బులు ఎదురివ్వడం జరిగింది. అయినా కానీ మాకు ఇంకా రావాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు. సార్, అదంతా గమనించగలరు ఒకసారి.